V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Good morning folks.
Good morning. Coffee తీసుకొచ్చావా?
Coffee, orange juice ready.
సరే.
Grand mom.
లేపద్దు, నిద్రపోని.
ఏ పొద్దున్నే తన్నులు తింటానన్నానుగా, అందుకే వచ్చాను. లేపు.
ఓ అదే పద్మా, చూడు నీ ముద్దులు మనమడు వచ్చాడు, నాలుగు వాయించు.
హరి అప్ పద్దు, లేట్ అవుతుంది.
పద్మా, పద్మా, అరే ఏమిటి అర్జున్, ఏంటి చేతులు చల్లబడ్డట్టున్నాయి?
ఏమైంది?
అరే పద్మా, పద్మా, ఏంటి పద్మా, పద్మా, అర్జున్, పద్మా, పద్మా, పద్మ, పద్మా, అర్జున్ ఒంటరి వాడు చేసి మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిందిరా. పద్మా, బాబు. అర్జున్, నేను నిద్రలేవగానే యాభై ఏడు సంవత్సరాలుగా చూసే మీ నాయనమ్మ మొహం, తన నవ్వు, తన గొంతు ఇక నాకు కనబడవంటే ఇప్పటికీ నాకు నమ్మబుద్ధి కావడం లేదురా. అర్జున్, ఇప్పటిదాకా మీ నాయనమ్మ తన లైఫ్లో నన్నేమీ అడగలేదురా. మొదటిసారి అడిగింది, అదే చివరిసారి కూడా అవుతుందని నేను అనుకోలేదురా. అదే తీర్చలేకపోతే నేను కూడా పైకి వెళ్ళిన తర్వాత నా మీద అలిగి నాతో మాట్లాడదేమోరా.
దేని గురించి తాత?
నీ పెళ్లి గురించి.
తాత, నేను అసలు పెళ్లి చేసుకోవాల్సి వస్తే నానమ్మ కోసం చేసుకునేవాడినిగా. ఇప్పుడు తనే లేనప్పుడు ఎవరి కోసం చేసుకోవాలి తాత?
అర్జున్
తాత please don't emotionally blackmail me. I ఇంకెప్పుడు ఈ టాపిక్ తేవద్దు ప్లీజ్. I
చూడు రే, నీ గోల్ఫ్ టోర్నమెంట్ ఎప్పుడురా?
What?
Golf tournament
ఇంకా నాలుగు రోజులు ఉన్నాయి. వాయ్?
బాగా ప్రాక్టీస్ చెయ్యి, ఓకే? చూడు, లైఫ్ మస్ట్ గో ఆన్.
Frankie, sell this auto off the Parkplatz. తాత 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 తాత, ఎక్కడికి వెళ్ళిపోయావు తాతయ్య? వీధుళ్ళపల్లి.
ఏ పని కానివ్వండి.
అరే ఏటండి కృష్ణారావు గారు, మీరు ఎప్పుడు టిప్ టాప్ గా సూటు బూటు వేసుకుని తిరిగే మీకు ఆ గెటప్ ఏటండి?
ఏమిటి సర్పంచి, నేను సూటుతో పుట్టానా బూటుతో పుట్టానా? మన బ్రతుకంతా వ్యవసాయమే కదయ్యా.
అవును అనుకోండి, కోట్ల ఆస్తులు కోటి బిజినెస్లు ఉండే మీకు ఆ చేతిలో కర్ర ఏటండి?
సర్లే పోవాయా.
Krishnarao! Hey old man, I found you. నా నుండి పారిపోదాం అనుకున్నావా?
నేను పారిపోయి ఇక్కడికి రాలేదురా, పర్మనెంట్గా ఇక్కడ ఉండటానికే వచ్చాను.
నీకోసం స్కాట్లాండ్ యార్డ్, ఇంటర్పోల్, పేడ పోలీస్ అంతా వెతుకుతున్నారు తెలుసా? ఏంటి అవతారం?
కరెక్ట్ గా చెప్పారండి. రెండు రోజులు బట్టి నేను అదే చెప్తున్నాను, కానీ వింటం లేదు.
హాయ్, I'm Arjun.
వేదిరపల్లి సర్పంచ్ బాబురావు పోతే.
పోతేనా?
ఆ అవును ఉన్నాను, అది నా ఇంటి పేరు, పోతే బాబురావు.
మీరున్నారు కదా? ఓ, నీకేమైంది తాత?
నాకా జ్ఞానోదయం అయింది.
జ్ఞానా?
నిన్ను మార్చలేనని నాకు అర్థమైంది. ఒరేయ్, ఒంటరిగా బ్రతకడం నీకు ఇష్టమేమో కానీ నా వల్ల మాత్రం కాదు. నువ్వు నా మాట వినవు, ఆఖరికి మీ నానమ్మ మాట కూడా వినలేదు. అందుకే ఇక్కడ నా వాళ్ళందరి మధ్య బ్రతుకుదామని వచ్చేసా.
అయితే ఇంకా రావన్నమాట.
వస్తాను, నువ్వు పెళ్లి చేసుకుంటే తప్పకుండా వస్తాను.
ఓ అంతే కదా, పెళ్లి చేసుకోవడం పెద్ద కష్టమా ఏంటి? నేను రెండు రెండు చేసుకున్నాను. చూడు బాబు, నీ పెళ్లి సంగతి నాకు వదిలే.
అయితే నాకు రెండు చేస్తారా తాత? నేను నీకు ముందే చెప్పాను, నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేయలేవు. నువ్వు నన్ను వదిలి ఈ ఊళ్ళోనే ఉండగలిగితే నేను కూడా నిన్ను వదిలి జర్మనీలో ఉండగలను.
I really don't care తాత, I'm going back. నీకు నాకంటే ఈ ఊరే ఎక్కువ అనుకుంటే బీ my guest, ఈ ఊర్లోనే ఉండు. ఏ పోతే వస్తాను,
ఆ, ఆ, అలాగే.
పోరా పో, తాతకు దగ్గులు నేర్పుతావా? నువ్వు నన్ను బ్లాక్ మెయిల్ చేస్తావా? పో, నువ్వెక్కడికి వెళ్తావురా? నేను చూస్తాను.
బాయ్. Hey, let's go.
అదేంటి బాబు జర్మనీ వెళ్తానన్నారు, ఇక్కడే పంచర్ అయిందా?
మా తాతగారిని సరిగా చూసుకోండి, అది చెప్పడానికి ఆగాను.
ఆయన్ని చూసుకోవాల్సింది నేను కాదు బాబు, మీరు.
ఆయన రెడీగా ఉండమని చెప్పండి, కోడలతో వస్తాను.
కృష్ణారావు గారు, మీ మనవడు జర్మనీ వెళ్ళట్లేదండి, కోడలతో వస్తానని చెప్పారండి. అదేంటండి ఏం మాట్లాడరే?
<laughs> నాకు ముందే తెలుసు ఇలా జరుగుతుందని.
రే అర్జున్, ఆహా నువ్వు చిన్నప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు కూడా అచ్చం అలాగే ఉన్నావురా, ఏం మార్పు లేదు నీలో.
అరే పాగల్గా ఎక్కడ ఉన్నావు బాయ్?
అర్జున్.
అర్జున్, నువ్వు కూడా చిన్నప్పుడు ఎలా ఉన్నావు, అచ్చం అలాగే ఉన్నావురా, అసలు ఏం మార్పు లేదురా నీలో.
అలాగే.
అదేంటి, ఈ ప్రపంచంలో అన్నిటికన్నా చాలా ఈజియెస్ట్ పని పెళ్లి చేసుకోవడమేరా.
తర్వాత కష్టమైంది కూడా అదే.
అఫ్ కోర్స్ మీ తాతగారికి కష్టంతో పని లేదనుకో, నీ పెళ్ళే ఆయనకి ముఖ్యం. చెప్పరా, మన క్యాస్ట్ లో చాలా మంది కన్యలు కన్యలే ఫ్రీగా ఉన్నారు, పిలిపించరా?
నాకు కాస్ట్ ముఖ్యం కాదురా.
పోనీ క్యాష్ కావాలా?
నాకు లేదా?
Wow, good point. ఆరు వందల కోట్లు అంటే స్మాల్ అమౌంట్ ఏం కాదులే.
నాకు ఇవన్నీ కాదురా పప్పి. యాక్చువల్లీ పరిచయం లేని అమ్మాయిని చేసుకుంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకే నాకు తెలిసిన అమ్మాయిని చేసుకుందాం అనుకుంటున్నాను. That's the plan.
నీకు ఇన్నాళ్ళ నుంచి అబ్బాయిలు మాత్రమే తెలుసు అనుకున్నాను, అమ్మాయిలు కూడా తెలుసు అనమాట. ఏంట్రా సిగ్గుపడుతున్నావు, లవ్వా?
I don't know.
అంటే నువ్వు నా దగ్గర చాలా నొక్కేసావు అనమాట. But who's the hot chick yeah?
చెప్తాను. నేను ఫిఫ్త్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు నా
తూనీగా తూనీగా చెప్పరా, లేటేంటి?
శాలిని, నైన్టీన్ ఎయిటీ నైన్ తాతయ్య నన్ను టెన్నిస్ నేర్చుకోవడానికి తీసుకెళ్లారు.
ఎక్కడా?
శాలిని ఆ టెన్నిస్ కోచ్ కూతురు. నేను ఫస్ట్ టైం టెన్నిస్ ఆడింది శాలినితోనే. తన చాలా బాగా ఆడింది, నేనేమీ ఆడలేదు. ఇన్ఫాక్ట్ నా ర్యాకెట్కి బాల్ తగలకుండానే ఓడిపోయాను. అది చూసి తను నన్ను వెక్రించింది. నా చేతిలో కార్క్ బాల్ వచ్చింది. రిజల్ట్, శాలిని టెన్నిస్ ర్యాకెట్ విరిగిపోయింది. తాతయ్య చిన్న లెక్చర్ ఇచ్చాడు. వెంటనే శాలినికి పెద్ద సారీ చెప్పి కొత్త ర్యాకెట్ ఇచ్చాడు. ఇప్పుడు ఎక్కడుందో.
తూనీగా తూనీగా కంటే టచింగ్ గా ఉందిరా.
ఇప్పుడు శాలిని ఎక్కడుందో తెలుసుకోవాలరా.
ఎస్, తప్పకుండా తెలుసుకోవాలి. ఆ తన పూర్తి పేరేంటో తెలుసా?
శాలిని రావ్.
టెన్నిస్ శాలిని రావ్. రే చంపేశావ్. రే శాలిని ఇప్పుడు సూపర్ స్టార్ రా. తనంటే జనంలో పిచ్చ క్రేజ్ రా బాబు. అందుకే తను ఎప్పుడు టోర్నమెంట్స్ ఆడుతూ బిజీగా ఉంటదిరా. లక్కీగా ఇప్పుడు హైదరాబాద్ ఓపెన్ ఆడుతుంది కాబట్టి ఇక్కడే ఉంది.
She's damn cute man.
చాలా చాలా అందంగా ఉందిరా.
ఎమోషన్ ఎక్కువైంది. తన్ని సిస్టర్.
ఎంత అందమైన సిస్టరా.
ఏం చేస్తున్నావు?
ఇంకెందుకు లేటు, వాళ్ళ ఫాదర్తో డైరెక్ట్గా మాట్లాడేద్దాం.
అవసరం లేదు, నేను ఇంకా నీకు సంధ్య గురించి చెప్పలేదు.
ఏ
నేను సిక్స్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు
A plus B whole square ఎంత?
చిన్నప్పటి నుంచి నాకు అల్జీబ్రా అంటే కింగ్ కోబ్రా. ఎందుకంటే నేను మ్యాథ్స్లో చాలా చాలా వీక్.
అర్జున్ నువ్వు చెప్పరా.
I don't know sir.
ఏరా, మీ తాత కోట్లు ఉన్నాయి కాబట్టి నీకు చదువు అక్కర్లేదు అనుకుంటున్నావా?
ఆ ప్రాణ సంకట పరిస్థితిలో సంధ్య నన్ను దేవతలా రక్షించింది.
ఒరేయ్, నువ్వు పెద్దయ్యాక కోట్లు లెక్క పెట్టాలన్నా నీకు చదువు కావాలరా. ఇప్పటికే లెక్కల్లో మూడు సార్లు ఫెయిల్ అయ్యావు.
A square plus two A B plus B square sir.
ఎవరు చెప్పారు?
ఎవరూ చెప్పలేదు సార్, నాకే గుర్తు వచ్చింది.
సంధ్య, నీ చేయి చూపించు.
కానీ పాపం ఆ దెయ్యం లాంటి మాస్టర్కి దొరికిపోయింది. తన చేతి మీద పడ్డ ప్రతి దెబ్బ నా హృదయానికి తగిలింది. తను చేసిన ఆ సహాయాన్ని నేను ఎప్పుడు మర్చిపోలేను.
సారీ సంధ్య, నా వల్ల నువ్వు దెబ్బలు తిన్నావు. పర్వాలేదు. నువ్వు ఊరుకోద్దు. లక్ష్మణరావు మాస్టర్ మీద మీ ఫాదర్కి కంప్లైంట్ చేయి. లక్ష్మణరావు మాస్టరే మా ఫాదర్.
తర్వాత మేము ఆ ఊరు వదిలి వెళ్ళిపోయాం. తను ఇప్పుడు ఎక్కడ ఉందో పాపం.
అవకాశం దొరికితే మన్న కొట్టే ఆడవాళ్ళని చూశాను కానీ ఇలా నీ కోసం దెబ్బలు తినే సంజయ్ లాంటి అమ్మాయిలను ఇప్పటి వరకు చూడలేదురా. కనీసం సినిమాల్లో కూడా ఇలాంటి సీన్లు రాలేదురా. రెండు తూనీగ తూనీగలు బాగున్నాయిరా. డిసైడ్ చేయడం కష్టమే కదరా.
పప్పి, ఇప్పుడు సంధ్య ఎక్కడ ఉందో కనుక్కోవాలరా. ఓకే?
ఓకేరా. రేయ్, సంధ్య పిహెచ్డి స్టూడెంట్ రా. తనకు మొక్కలన్నా కుక్కలన్నా పిచ్చ, మనుషులంటే మాత్రం పెద్దగా పడదు. వాళ్ళ నాన్న ఐఐటి కోచింగ్ సెంటర్ పెట్టి సంచులు సంచులు డబ్బులు సంపాదించాడు రా. తన కళ్ళ ముందు ఎవరన్నా జంతువులను బాధ పెడితే మాత్రం తట్టుకోలేదురా. అందుకే తనకి చేతనైన లెవెల్లో అయ్య బాబోయ్ ఇలా సాఫ్ట్గా చెప్తూ ఉంటది.
ఎంత గార్జియస్గా ఉందిరా పప్పి.
అంటే బాగుందనే కదా.
యా పప్పి, ఇద్దరులో ఎవరు బాగున్నారు?
అది మనుషులు చెప్పడం కష్టం, దేవుడికి వదిలేద్దాం, టాసేద్దాం.
ఏ ఫిఫ్టీ ఫిఫ్టీకి ఇది ఓకే. నా క్యాల్కులేషన్ వేరు.
అంటే
నేను సెవెంత్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు
ఇంకో తూనీగా తూనీగా.
ఈ ఫ్లాష్ బ్యాక్లో నువ్వు కూడా ఉన్నావు. అది వర్షాకాలం.
ఎవరి బోట్ ముందు వెళ్తుందో చూద్దామా?
ఒరే నువ్వు లవ్ చేసింది పని మనిషి బాయమ్మనా?
ఛీ, పని మనిషి కాదురా, ఇడియట్. ఇప్పుడు మా డ్రైవర్ కూతురు రిమెంబర్ శ్రావణి అక్కడే ఉంది. తను మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, ఆడుకోవాలని అనుకుంది.
ఇదిగండి నా బోట్ ఎందుకు తీసావు?
కానీ నేను పొగరుగా ప్రవర్తించి తనను బాధ పెట్టాను. తాత ఈసారి నాకు పెద్ద లెక్చర్ ఇచ్చాడు, కొట్టపోయాడు కూడా. అప్పుడు శ్రావణి నన్ను కాపాడి, వదిలేయండి తాతయ్య, చిన్నపిల్లాడు కదా అని చెప్పింది. చిన్నారి శ్రావణి కూడా సారీ చెప్పాను.
సారీ శ్రావణి.
తప్పు బాబు, పెద్దవాళ్ళు చిన్నవాళ్లకు దండం పెట్టకూడదు.
స్వీట్ గర్ల్ ఎక్కడ ఉందో. హే, నో టియర్స్,
ఇంకేడుపు రాదు, ట్యాంక్ ఎంటీ అయిపోయింది, వాటర్ ప్రాబ్లమ్ అయినా సరే నో ప్రాబ్లం రా. శ్రావణి అడ్రస్ కనుక్కోవటం ఈజీరా. నువ్వు ఈ బుక్ చదివేలోపు నేను అడ్రస్ కనుక్కుంటా.
వెళ్ళు.
శ్రావణి మెడికల్ కాలేజీలో ఫైనల్ ఇయర్ చదువుతుంది. వాళ్ళ నాన్నగారు చనిపోయి పది సంవత్సరాలైంది. తను వాళ్ళ నాయనమ్మతో కలిసి వాళ్ళ బాబాయ్ ఇంట్లో ఉంటుంది. ఆ ఇల్లు మీ తాతగారు వాళ్ళ నాన్నగారికి ఇస్తే వాళ్ళ బాబాయ్ దాన్ని ఆక్రమించుకున్నాడు. శాలిని, సంధ్య, శ్రావణి, రే ఈ ముగ్గురు పేర్లు ఎస్తోనే స్టార్ట్ అయినాయి. ఏ ఒక్కళ్ళు ఎస్తానా నీ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది.
యా,
నీకు బాగా ఎవరు నచ్చారా?
నిజం చెప్పునా, ముగ్గురు నచ్చారా?
అయితే ముగ్గురిని చేసుకో.
ఏయ్, జైల్లో పెడతారు.
Oh sorry, it's a bad idea. అర్థమైందిరా, ముగ్గురులో ఎవళ్ళకి నువ్వు బాగా నచ్చితే వాళ్ళని చేసుకుంటావు.
కరెక్ట్,
ఎవరికి నచ్చపోతే?
నచ్చలా చేసుకుంటాను.
ముగ్గురికి నచ్చితే?
చాయిస్ మన చేతిలోనే ఉంటుందిగా.
<laughs> Mind blowing. Yeah, first ఎవరు?
శాలిని, నీ లెఫ్ట్ హ్యాండ్ కొంచెం ముందుగా డ్రాప్ అయింది.
Come on dad, give me a break. ప్రతిసారి ఏదో ఒక ఫాల్ చూపిస్తారు.
హే శాలిని బేబీ, బ్రేక్ఫాస్ట్ తర్వాత మళ్ళీ సర్వీస్ మీద వర్కౌట్ చేద్దాం, ఓకే? హే, గుర్తుంది కదా, All England Tennis Club, Wimbledon, Australian Open, we have to win, okay? Okay.
Daddy, మీకు ఇదే చివరిసారి చెప్పడం.
ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్ని ఎక్కడో చూస్తాను నేను.
Pardon me?
ఆ టీవీ సీరియల్లో అత్తగారు చిన్న మాట అన్నారని నాలుగు వారాల నుంచి ఏడుస్తూనే ఉన్న ఆ హీరోయిన్ మీరే కదా? I'm sorry, టీవీలోనే చూశాను.
Nonsense dad.
Got it. ఆ డైలాగ్ సాంగ్ ప్రోగ్రామ్ లో అవసరం ఉన్నా లేకపోయినా నవ్వుతూ ఉంటారు, ఆ యాంకర్ మీరే కదా? బై the way, ఎందుకు అలా always smiling?
Don't irritate me. నేను యాక్ట్రెస్ని కాదు, యాంకర్ని కాదు. Dad
Hello, ఇదేమిటో తెలుసా?
Hi, tennis racket.
ఇప్పుడు అర్థమైంది కదా?
Oh, rackets అమ్ముతున్నారా? I'm not interested.
నేను సేల్స్ మెన్ కాను, ఆమె టెన్నిస్ కోచ్. తన నా డాటర్ టెన్నిస్ ప్లేయర్. మీ కుర్రాళ్లకు సినిమా స్టార్స్ గురించి తెలిసినట్టుగా స్పోర్ట్స్ స్టార్స్ గురించి తెలియదు. అందుకే దేశం ఇలా తగలడింది. The great tennis star Shalini Rao గురించి తెలియని వాళ్ళున్న ఈ దేశానికి ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ ఎలా వస్తుంది?
dad, cool down.
I want. ఈ కుర్రాడికి తెలియాల్సిన చాలా ఉంది. You
Excuse me. Yeah, V V S Laxman ఎందుకయ్యా?
It's okay, cool down.
ఈ యాడ్ క్యాంపెయిన్ కి మనకు హండ్రెడ్ పర్సెంట్ కావాల్సింది female sports star. Got it? ఈ కాంట్రాక్ట్ కోసం నేను కోటి రూపాయలు ఇస్తానంటున్నాను కదా. Oh come on now, it's really bloody simple. నువ్వు అమ్మాయిల్ని చూడు, డబ్బు నేను ఇస్తాను.
Dad,
What Parthiv Patel,
just minute.
dad.
ఇదే ఫారెక్స్ యాడా? Just get me a pretty girl man. నీకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇస్తాను. ఈ టైంలో ఇంకా ఆప్షన్ ఇవ్వకపోతే వీనస్ విలియమ్స్కి వెళ్ళిపోతాను. ఫైన్. సారీ, ఇందాక మీరేదో అడ్వైజ్ ఇస్తున్నారు.
హలో, హాయ్ ప్రకాష్. చెప్పానుగా, tennis coach.
Krishna.
Glad to meet you. So నిజంగానే నా డాటర్ గురించి మీకు తెలీదా?
I'm sorry, తెలీదు.
తను పాపులర్ టెన్నిస్ స్టార్.
నిజంగా తెలీదు సార్.
సారీ అండి, లిఫ్ట్లో మీ కాన్వర్సేషన్ విన్నాను.
నో ప్రాబ్లం, అదేం పెద్ద మిలిటరీ సీక్రెట్ కాదు.
మీరు ఫీమేల్ మోడల్ కోసం చూస్తున్నారు కదా?
యా,
నా డాటర్ అయితే ఎలా ఉంటుందో కొంచెం ఆలోచించండి.
రియల్లీ?
యా యా యాక్చువల్లీ మాకు చాలా ఆఫర్స్ వచ్చాయి. Chandana brothers, Bommana brothers, R S brothers, ఏవి ఒప్పుకోలేదు. మీది మంచి ఆఫర్ అనిపించింది. మీరు ఓకే అంటే మాట్లాడదాం.
మీ నంబర్ ఏంటి?
Nine eight double six double two double five seven eight.
ఈ రోజు మాట్లాడడం కుదరదు, వేరే అపాయింట్మెంట్స్ ఇచ్చాను. మీరు ఈ హోటల్లోనే ఉంటారా?
One minute. Hello hello.
అది నా నంబరే, సేవ్ చేసుకోండి.
Oh <laughs>
రేపు కలుద్దాం, four thirty coffee shop.
yeah yeah pleasure meeting you.
Yeah, Shalini, nice meeting you.
Dude, నీ పేరు అర్జున్ అని నీకు తెలుసు, నాకు తెలుసు, ఆల్ పీపుల్స్ నో. కానీ శాలినితో ఎందుకు కృష్ణ అని చెప్పావు? Tell me now, I want know how.
పాపం చిన్న వయసులోనే ఇలా అయిపోయాడు.
I'm not mad.
Catch.
Sandhya getup బాగుందా?
బట్ why?
పప్పి, నేను నేనుగా వాళ్ళకి పరిచయం అవ్వాలి. No sentiments, no flashbacks.
Yeah
రే, వాళ్ళకి వాళ్ళుగా ఎవరో తెలుసుకోకూడదు. అలా తెలుసుకుంటే నేను కృష్ణ అవును, అర్జున్ అవుతాను. అందుకే నేను అర్జున్ లా కాకుండా కృష్ణలా పరిచయం అవ్వాలనుకుంటున్నా. Arjun Krishna, Krishna Arjun, it's very easy.
Gods must be crazy. అసలు ఎందుకు నా శాలినితో రివర్స్ స్కీమ్ లో వెళ్ళావు?
అది నా సీక్రెట్ ఫార్ములా, నీకు అర్థం కాదు.
మళ్ళీ కుక్క పిల్లల ఫార్ములా ఏంటి?
Wait and see puppy. Excuse me sir, Sandhya garu ఉన్నారా?
ఎందుకు?
ఏం లేదు సార్, ఈ అనాథ కుక్క పిల్లలు ఉడతలు రోడ్డు మీద దొరికాయి. సంధ్య గారు జంతు ప్రేమని తెలిసి తీసుకొచ్చాం అంతే.
బాత్రూంలో ఉంది, వెయిట్ చేయండి.
ఛా, నాకు చిరాకు వచ్చేస్తుందిరా.
నాకు కూడా వచ్చేస్తుంది.
ఏంటి చిరాకా? ఇలా మొక్కలు కొట్టే ఏ dude, if you are in India be an Indian.
పబ్లిక్ లోనా?
Yeah, go peace.
Indian. Okay.
ఏయ్, నిన్నే ఏం చేస్తున్నావు? చూడ్డానికి ఎద్దులా ఉన్నావు. ఛ, ముందు ఆపు ఆపు. సిగ్గులేదు. నువ్వు పోసిందేంటో తెలుసా? Uric acid. నా మొక్కలన్నీ చచ్చిపోయే చూడు. అసలు నువ్వెవరు? నీ పేరేంటా?
అర్జున్, ఛీ, కృష్ణ.
కృష్ణ. ఇరవై నాలుగు గంటల్లో కొత్త మొక్కలు తీసుకొచ్చి మళ్ళీ పాతు, అర్థమైందా? ఒరేయ్, నువ్వెవరా?
ఆ ఇంట్లో వాచ్మెన్.
కాదండి, నా ఫ్రెండ్, ఇద్దరం కలిసే వచ్చాం.
చూడు, అతన్ని తీసుకొచ్చి మొక్కలు పాతించే బాధ్యత నీదే, అర్థమైందా? లేదంటే ఇద్దరిని కలిపి పాతేస్తా. పండ్రా,
అయ్య బాబోయ్, పదరా
Run puppy.
Get lost.
Animals కంటే ఫాస్ట్ పరిగెట్టాలి మనం. నడు.
Come on.
Dude, confirmed గా పీకేమంటావా?
కన్ఫర్మ్. ఆ రాక్షసితో నేను పడలేను.
అయితే నేను ట్రై చేసుకోవచ్చా?
ఏ గుడ్ ఐడియా. తన కుక్కలంటే ఇష్టంగా.
Thank you.
Thanks కాదు, ఈసారి ట్రీట్ ఇవ్వకపోతే ఊరుకో.
ఎందుకు ఇవ్వదే? క్లాస్ ఫస్ట్ వచ్చినప్పుడు ఇవ్వలేదు, ఓకే. ఫోన్ ప్రైజ్ గా కొట్టేసింది, ఇప్పుడు కూడా ఇవ్వదా?
సంపాదించకుండా ఖర్చు పెట్టడం తప్పు.
ముందు చెప్పింది చేయవే.
దండం పెడతావే, మళ్ళీ
నీకేం కావాలో నేను తెస్తాను, వెయిట్.
శ్రావణి, ఎంతసేపే?
ఏ one minute. Here we go. Oh, sorry, sorry, sorry.
I like milkshake.
ఏ పాపే,
డ్యూడ్, అదేంట్రా అమ్మాయిని తీసుకొస్తానని చెప్పి బ్యాగ్ తీసుకొచ్చావు?
ఈ బ్యాగే అమ్మాయిని మన దగ్గర తీసుకొస్తుంది.
ఏ అమ్మాయికి రూట్ తెలీదా?
Shut up.
ఓ, ఇంకెన్నాళ్ళు తిరగాల నీతో.